Hyderabad metro రైలు యాజమాన్యం ప్రయాణికులకు బిగ్ షాక్ ఇచ్చింది. ఉప్పల్ నాగోల్ మెట్రో స్టేషన్లోని ఉచితంగా ఉన్న పార్కింగ్ ను తొలగించి గంటకు ఓ రేటు చొప్పున రేటు ఫిక్స్ చేసిన యాజమాన్యం పెయిడ్ పార్కింగ్ బోర్డును తగిలించింది. ఇది చూసిన ప్రయాణికులు ఓ రేంజ్ లో ఫైర్ అవుతున్నారు. పార్కింగ్ పేరుతో కొత్తగా దోపిడీ మొదలుపెట్టారంటూ ప్రయాణికులు ఫైర్ అవుతున్నారు. ఫ్రీ పార్కింగ్ ను కొనసాగించాలని డిమాండ్ చేస్తున్నారు. అయితే పెయిడ్ పార్కింగ్ లో బైక్ పార్కింగ్ చేయాలంటే 2 గంటలకు 10 రూపాయలు, 8 గంటలకు 25, 12 గంటలకు 40 రూపాయలు చెల్లించాలంటూ హెచ్ఎంఆర్ రేట్లు ఫిక్స్ చేసింది. హైదరాబాద్ మెట్రో రైలు యాజమాన్యం ప్రయాణికులకు బిగ్ షాక్ ఇచ్చింది. ఉప్పల్ నాగోల్ మెట్రో స్టేషన్లోని ఉచితంగా ఉన్న పార్కింగ్ ను తొలగించి గంటకు ఓ రేటు చొప్పున రేటు ఫిక్స్ చేసిన యాజమాన్యం పెయిడ్ పార్కింగ్ బోర్డును తగిలించింది. ఇది చూసిన ప్రయాణికులు ఓ రేంజ్ లో ఫైర్ అవుతున్నారు. పార్కింగ్ పేరుతో కొత్తగా దోపిడీ మొదలుపెట్టారంటూ ప్రయాణికులు ఫైర్ అవుతున్నారు. ఫ్రీ పార్కింగ్ ను కొనసాగించాలని వారు డిమాండ్ చేస్తున్నారు. అయితే పెయిడ్ పార్కింగ్ లో బైక్ పార్కింగ్ చేయాలంటే 2 గంటలకు 10 రూపాయలు, 8 గంటలకు 25 రూపాయలు, 12 గంటలకు 40 రూపాయలు చెల్లించాలంటూ హెచ్ఎంఆర్ రేట్ ఫిక్స్ చేసింది. ఈ అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి లహరి అందిస్తారు. లహరి.
సౌజన్య, మెట్రో యాజమాన్యం అడ్డగోలు పార్కింగ్ కి తెరలేపిందని చెప్పుకోవచ్చు. దీంతో అక్కడ మెట్రో ప్రయాణికులందరూ కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. చాలా మంది కూడా మెట్రో డౌన్ డౌన్ అంటూ కూడా నినాదాలు చేపట్టడం జరిగింది. ఎందుకంటే చూసుకోవచ్చు, ఆ నాగోల్ ఉప్పల్ సైడ్ చాలా మంది మనం చూసుకోవచ్చు, అక్కడ పార్కింగ్ చేసుకోవడానికి చెట్లు చీమలు ఉంటాయి. అక్కడ పే పార్కింగ్ అంటే చాలా దుర్భరమైన పరిస్థితి అని చెప్పేసి కూడా చాలా మంది కూడా నినాదాలు చేస్తున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే చాలా మంది ఇక్కడ నుంచి ఫ్రీ ప్రయాణం, ఇంకోటి అత్యధికంగా చాలా తక్కువ టైంలో మెట్రో ప్రయాణం అనేది సులభతరం అవుతుందని చాలా మంది కూడా మెట్రో ప్రయాణం చేస్తూ ఉంటారు. చాలా మంది కూడా మెట్రో ఎక్కుతూ ఉంటారు. సో ఇదే తరుణంలో అక్కడ బైక్ పైన వచ్చే వాళ్ళు అక్కడ పార్క్ చేసుకొని, కార్లో వచ్చే వాళ్ళు కూడా అక్కడ పార్క్ చేసుకొని వాళ్ళ విధులకు వెళ్ళే వాళ్ళు కూడా ఉంటుంటారు. సో అక్కడ పార్కింగ్ చేసేటువంటి వాళ్ళకి ఏదో ఫ్రీ పార్కింగ్ అని చెప్పేసి చాలా మంది కూడా అక్కడ పార్క్ చేసేసి మెట్రో ప్రయాణం చేస్తూ ఉంటారు. కానీ నిన్నటి నుంచి కూడా ఫ్రీ పార్కింగ్ ఉన్నటువంటి నేపథ్యంలో ఈ రోజు నుంచి కూడా డబ్బులు అడ్డగోలుగా వ్యవహరిస్తుంది మెట్రో యాజమాన్యం అని చెప్పేసి కూడా ఇటు మెట్రో ప్రయాణికులు ఎవరైతే ప్రయాణిస్తుంటారో వాళ్ళందరూ కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తుంది. ఇటు చూసుకోవచ్చు కూడా మెట్రో రైళ్లలో టికెట్ల రేట్లు కూడా అధికం చేయడమే కాకుండా తాజాగా నాగోల్ మెట్రో స్టేషన్ వద్ద కూడా ఉన్నటువంటి ఈ రోజు నుంచి కూడా ఫ్రీ పార్కింగ్ సౌకర్యాన్ని ఎత్తివేయడంతో కూడా ఎల్ఎన్టీ యాజమాన్యం తీరు పట్ల కూడా మెట్రో ప్రయాణికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. తక్షణమే ఫ్రీ పార్కింగ్ కూడా ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ కూడా మెట్రో సిబ్బందితో పాటు ప్రయాణికులు కూడా వాగ్వివాదానికి దిగి ఎల్ఎన్టీ డౌన్ డౌన్ అంటూ కూడా నినాదాలు చేస్తున్నటువంటి సిచ్యువేషన్ మనకు విజువల్స్ లో చూసుకోవచ్చు. అలాగే ఎల్లుండి కూడా పెద్ద మొత్తంలో ర్యాలీ చేస్తాము, మాకు ఎలాగైనా సరే ఫ్రీ పార్కింగ్ అనేది అమలు చేయాలి, ఇలా పెయిడ్ పార్కింగ్ అనేది మాకు ఉండదు అని చెప్పేసి కూడా చాలా మంది కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. చాలా వరకు కూడా అక్కడ మొత్తం కూడా ఉద్రిక్తత వాతావరణం కూడా చోటు చేసుకోవడం జరిగింది. అలాగే చూసుకోవచ్చు, బైక్ కి మినిమం 2 గంటల పార్కింగ్ కూడా 10 రూపాయలు, అలాగే 8 గంటల పార్కింగ్ కి 25 రూపాయలు, 12 గంటల పార్కింగ్ కి 40 రూపాయలు. అలాగే 4 వీలర్ కూడా చూసుకోవచ్చు, 2 గంటలకి 30 రూపాయలు, 8 గంటలకు 75 రూపాయలు, 12 గంటల పార్కింగ్ కూడా 120 రూపాయలు. అంటే ఎంత పెద్ద మొత్తంలో మెట్రో యాజమాన్యం దోచుకుంటుంది అని చెప్పేసి కూడా చాలా మంది ప్రయాణికులు పెద్ద మొత్తంలో దుమారాలు ఎత్తున్నటువంటి అక్కడ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నటువంటి సిచ్యువేషన్ కూడా మనం చూసుకోవచ్చు. సో ఓవరాల్ గా అయితే ఎల్లుండి కూడా పెద్ద మొత్తంలో మెట్రో యాజమాన్యం ఫ్రీ పార్కింగ్ చేయకపోతే పెద్ద మొత్తంలో ర్యాలీ కూడా చేపడతామని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి మెట్రో ప్రయాణికులు కూడా అందరూ ఒక్కసారిగా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే మనకు కనిపిస్తుంది. Soujanya.
Right, thank you Lahari.